హలో హాయ్ అందరికీ. మేము ఈరోజు అయితే ముంబైలో డిన్నర్కి అయితే వెళ్తున్నాం. సండే స్పెషల్గా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. మాకు దగ్గరలోనే ఉన్నది హోటలు. సో మేమైతే డిన్నర్ చేయడానికి అయితే వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ మధ్యలో ఇక్కడైతే స్కూల్ ఉన్నది. స్కూల్లో ఇక్కడ ఇలా ఇక్కడైతే పిల్లలు స్కూల్లో ఒక ప్రోగ్రామ్ అయితే కేటాయించారు. దీంట్లో జిమ్నాస్టిక్ అయితే చేస్తూ ఉన్నారు పిల్లలు. వాళ్ళకు ప్రైజ్ ప్రజెంటేషన్స్ కూడా ఉన్నాయి. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా అయితే జరుగుతున్నది. ఇదంతా కూడా స్కూల్ అండి. ఇక్కడ ముంబైలో మాకు దగ్గరలోనే ఉన్నది. సో మేము సండే స్పెషల్గా పిల్లలైతే మమ్మీ హోటల్కి అయితే తీసుకెళ్ళి రెస్టారెంట్కి అయితే వెళ్దాం, ఫుడ్ కన్నా బయటనే డిన్నర్ చేద్దాం అనేసి అంటాకి మేము బయటకైతే అయితే వెళ్తున్నాం. దారిలో ఇలా స్కూలు ఈ వాతావరణం కనిపిస్తాకి మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో వీడియో అయితే క్లిప్ అయితే తీసిన. అదేవిధంగా నెక్స్ట్ మేమైతే ఇలాగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదంతా మాకు దగ్గరలోనే ఉందండి. ఇక్కడనే పార్క్ ఉంటుంది. మేము డైలీ కూడా ఇంత ముందుకు కూడా డైలీ డిన్నర్ అయిపోయింది కంప్లీట్ చేసిన తర్వాతకి ఇక్కడ మా పార్కింగ్లోకి వెళ్ళి వాకింగ్ అయినా చేసేది, కొద్దిసేపు స్పెండ్ అయితే చేసేది. పక్క ఉంటే ఇలా చూశారు కదా, వెజిటేబుల్స్, కూరగాయలు, ఈ రకంగా అన్ని రకాల వస్తువులు అయితే పెడుతూ ఉంటారు. మనకైతే ఇక్కడ చాలా తక్కువ ధరలోనే దొరుకుతూ ఉంటాయి ప్రతి ఒక్క వస్తువులు కూడా. ఇవన్నీ చూడండి ఒకసారి ఏ రకంగా ఉన్నాయో. ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటే మన ఇంట్లో టైంపాస్ కోసం తీసుకోవాల్సిన స్నాక్స్ అయినా సరే, వెజిటేబుల్స్ అయినా సరే. ఇగో ఇందులో నుంచి లోపలికి వెళ్తే ఇదంతా కూడా పార్క్ అండి. నేను డైలీ ఇందులోకి అయితే వచ్చేది. ఇప్పుడు మాకు దగ్గరలో ఉన్న హోటల్కి అయితే వచ్చేసినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హోటల్కి వచ్చిన తర్వాత వాళ్ళు టైంపాస్ కోసం అయితే ఇలా స్నాక్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఇగో మా పిల్లలు, మా ఫ్యామిలీ. మనకు వచ్చే లంచ్ డిన్నరు వచ్చేంతసేపు టైంపాస్ కోసం మనకు బోరింగ్గా అనిపించుకోకుండా ఉండడం కోసం ఇలా ఈ రకంగా రెడ్ కలర్ చట్నీను స్నాక్స్ అయితే ఇస్తారు. కొద్దిసేపు అయిన తర్వాత మాకు డిన్నర్ కూడా వచ్చింది, అవి తిన్నాము. తర్వాత ఇంటికైతే వెళ్ళేసినాం. ఈ వీడియో మీకు నచ్చితే.